Hi friends, welcome to my channel trending thoughts. ఈరోజైతే నేను పన్నీర్ మటర్ పులావ్ తయారు చేయబోతున్నానండి. పన్నీర్ మటర్ పులావ్ తయారు చేయడానికి నేను వాడిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి paneer 200 grams, matar 50 grams and rice 2 glasses తీసుకున్నాను. ముందుగా రైస్ని నానపెట్టేశానండి ఒక అరగంట ముందు. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. తరువాత పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకొని పాన్లో గీ అండ్ ఆయిల్ వేసి కొంచెం వాటిని ఫ్రై చేసుకున్నానండి. ఈసారి ఎందుకో పన్నీరు కొంచెం విడివిడిగా అయిపోతుంది. నేనైతే పన్నీరు ఐడి వాళ్ళది తెచ్చుకుంటానండి. ఏ పన్నీర్ వాడితే బెస్టో మీరు సజెస్ట్ చేయండి. నెక్స్ట్ టైం నేను అది ట్రై చేస్తాను. పన్నీర్ ఎక్కువసేపు వేపకుండా తీసేసానండి, అడుగున స్టిక్ అయిపోతుంది.
అదే పాన్లో మరో 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేశానండి. నెయ్యి వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసి వేపానండి. తర్వాత ఒక ఆనియన్ని పొడుగ్గా ముక్కలు కట్ చేసి దాన్ని కూడా వేపాను. ఒక 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. ఆనియన్స్ వేగిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపానండి. తర్వాత ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఒక 50 గ్రామ్స్ తీసుకొని వాటిని కూడా వేసి వేపేశాను. తర్వాత నేను టమాటాలు ఒక 4 అండ్ ఒక 10 జీడిపప్పులు పేస్ట్ చేసుకున్నానండి. ఎందుకంటే పులావ్ కమ్మగా ఉంటుందని జీడిపప్పు యాడ్ చేశాను. అది కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు వేపించాను.
తర్వాత 2 స్పూన్స్ సాల్టు, 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. తర్వాత ఒక 50 గ్రామ్స్ పెరుగు యాడ్ చేసి మరి కొంచెం సేపు ఉడికించాను. తరువాత ముందుగా వేపించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేశాను. పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్లుగా కాసేపు ఉడికించానండి. తరువాత వాటర్ యాడ్ చేశాను. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి ఒకేసారి. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. తరువాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేశాను. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చానండి. ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేశానండి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకుంటే రైస్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనకు అర్థమవుతుందండి. కాకపోతే వేడి మీద కొంచెం ముద్దగా ఉందేమో అనిపిస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత అన్నం చాలా పలుకు పలుకుగా చక్కగా వస్తుందండి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ పన్నీర్ మటర్ పులావ్కి కాంబినేషన్గా నేను రైతా చేశానండి. పన్నీర్ మటర్ పులావ్తో పాటు రైతాని కూడా సర్వ్ చేశాను. Thank you friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.